మహాభారతం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది కృష్ణుడు, అర్జునుడు, ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు, భీష్ముడు, కర్ణుడు, ద్రోణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ వంటి మహావీరుల గురించి వింటుంటాం. కాని ఎవరికీ తెలియని అలాంటి మహావీరులు మన మహాభారతంలో ఎంతో మంది ఉన్నారు. అలాంటి మహావీరులలో అర్జునుడికి కుమారుడైన బబ్రువాహనుడు ఒకడు. ఈ బబ్రువా బబ్రువాహనుడు అర్జునుడికి మణిపుర రాజకుమారి అయిన చిత్రంగదకు కలిగిన కుమారుడు. అర్జునుడు అరణ్యవాసం చేసే సమయంలో ఒకనాడు మణిపూర రాజ్యానికి చేరుకున్నాడు. ఇప్పటి మణిపూర్ రాష్ట్రమే ఆనాటి మణిపూర రాజ్యమని నమ్మకం. ఆ రాజ్యాన్ని పాలిస్తున్న చిత్రవాహనుడికి ఒక్క కుమార్తె ఉండేది. ఆమె పేరు చిత్రంగాధ. అర్జునుడు చిత్రంగాధ తొలిచూపులోనే ప్రేమలో పడుతాడు. పెద్దలు అనుమతితో వివాహం చేసుకుంటారు. కాని ఆ వివాహానికి ఒక షరతుని పెడతారు. చిత్రవాహనుడు తనకు మగ సంతానం లేని కారణంగా తన కుమార్తెకి పుట్టబోయే కుమారుడిని మణిపూర రాజ్యానికి రాజు కావాలన్నదే చిత్రవాహనుడి కోరిక. అందుకోసం అర్జునుడికి తన భార్య, పిల్లలను తన వద్దనే వదిలిపెట్టి వెళ్లాలని చిత్రవాహనుడు షరతుని పెడుతారు. ప్రేమ వశాన ఉన్న అర్జునుడికి ఆ షరతు ఒప్పుకోక తప్పలేదు. కొన్నాళ్లకి వారికి కుమారుడు పుడతాడు. షరతు ప్రకారం అర్జునుడు భార్యను, కుమారుణ్ణి అక్కడే వదిలితాను హస్తినకు ప్రయాణం అవుతాడు. ఆ తర్వాత బబ్రువాహనుడు తన తాత తదనంతరం మణిపూర రాజ్యాన్ని ధైర్య సాహసలతో ధర్మంగా పాలిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామం తరువాత ధర్మరాజు చేసిన అశ్వమేధ యోగంలో భాగంగా అర్జునుడు మణిపురానికి వచ్చినప్పుడు బబ్రువాహనుడు అర్జునుడి ఎదురువెళ్లి పాదాభివందనం చేస్తాడు. అర్జునుడికి తన కుమారుడు వీరునివలే ఎదురించకుండా లొంగిపోవుట నచ్చక వీరపుత్రులు యుద్ధమునకు వెనుకాడరు అని పలుకుతాడు. బబ్రువాహనుడు తన తండ్రి మాటలకు కృంగిపోయి తన రాజధానికి చేరాడు. ఆ విషయం తెలుసుకున్న కౌరవ్యుడు కుమార్తె అయిన ఉలూచి బబ్రువాహనుడు వద్దకు వచ్చి యుద్ధము చేసి తండ్రిని సంతోషింపపెట్టమని చెప్పింది. అంతటా బబ్రువాహనుడు సకల సైన్యంతో అర్జునుడిపై దండెత్తుతాడు. ఆ యుద్ధంలో అర్జునుడు బాణంనకు బబ్రువాహనుడు మూర్ఛపోతాడు. కాని బబ్రువాహనుడు మూర్ఛపోక ముందు ప్రయోగించిన బాణము అర్జునుని రొమ్ములో గ్రూచ్చుకొని అర్జునుని ప్రాణం తీసింది. ఈ విషయం తెలుసుకున్న చిత్రంగద, ఉలూచి రణరంగమునకు వచ్చారు. అంతలో బబ్రువాహనుడు మూర్ఛనుంచి తేరుకొని లేచి తండ్రి మరణించాడని తెలుసుకొని ఈ యుద్ధానికి కారణమైన ఉలూచిని తిట్టి, తన తండ్రి మరణానికి తనే కారణమైనందుకు ఆత్మర్పణం చేసుకునేందుకు సిద్ధమవుతాడు. అప్పుడు ఉలూచి బబ్రువాహనుడికి సంజీవమణిని ఇచ్చి అర్జునుడి గుండెలపై ఉంచమని చెప్పింది. అప్పుడు అర్జునుడు తిరిగి బ్రతుకుతాడు. అప్పుడు ఉలూచి వారికి కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు భీష్ముడిని చంపుట వల్ల వసువులు ఇచ్చిన శాపం గురించి వివరించింది.